హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కి స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి తందూరి రైస్ అండి. ఇది త్వరగా అయిపోతుంది. కాలేజీలకు వెళ్ళే వాళ్ళకి, స్కూల్కి వెళ్ళే వాళ్ళకి, అలాగే ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి లంచ్ బాక్స్ అనేది త్వరగా ప్రిపేర్ చేయొచ్చు. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే త్వరగా కూడా అయిపోతుంది. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర, ఒక బిర్యానీ ఆకుని ఇలా తుంచి వేసుకోవాలి. మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. ఒక ఉల్లిపాయని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెండు మూడు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. కొన్ని జీడిపప్పు ముక్కలు కూడా వేస్తున్నానండి, పిల్లలైతే ఇష్టపడతారు కదా. నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు వెజిటబుల్స్ వేసుకోవాలండి. మీ దగ్గర ఏ ఉంటే అవి వేసుకోండి. నేనైతే ఆలు అలాగే క్యారెట్, క్యాబేజీ కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవద్దు. హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి, పూర్తిగా ఉడకాల్సిన అవసరం లేదు. ఇలా వేగాక ఇప్పుడు ఇందులోకి ఒక టమాటాని మిక్సీ పట్టుకున్నానండి పేస్ట్ లాగా, అది వేసేస్తున్నాను. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. నేనైతే మా పిల్లల కాలేజీలకి నేను ఇలాగే రైసులు అనేటివి పెడతానండి. పప్పు అలాంటివి పెడితే చప్పగా అయిపోతుంది. ఇలా రైస్లు అయితే పిల్లలు ఇష్టంగా తింటారు. ఒక హాఫ్ టీ స్పూన్ అంతా కారం వేస్తున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ అంతా తందూరి మసాలా కూడా వేసుకోవాలండి. సారీ అండి, వీడియో క్లిప్ మిస్ అయింది. మీ దగ్గర తందూరి మసాలా లేనట్లయితే కొంచెం గరం మసాలా అయినా వేసుకోవచ్చండి. ఒకసారి బాగా కలుపుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. ఇది మసూరా రైస్ అండి. అలాగే కొంచెం కొత్తిమీర తురుము, కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ముందు కొంచెమే వేసాం కదండి. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. చాలా ఇష్టపడతారండి పిల్లలు, తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.